వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చల్లచారు ఎలా చేయాలో మీకు ఈ వీడియో చూపెడతా. దీనికి కావాల్సిన ఎండుమిరపకాయలు 5, కొత్తిమీర, కళ్యామాకు. ఇప్పుడు ఈ పెరుగును చల్ల చేసుకోవాలి. చల్లను ఇలా చిలకాలి. ఇలా చిలికితే చల్ల, పెరుగును చిలికితే చల్ల అవుతుంది. ఇలా మొత్తం ఇలానే పెరుగును చల్ల తయారు చేసుకోవాలి ముందుగానే చల్లచారు. ఇది కంచుడు అంటారు, కుండ అంటారు. ఇప్పుడు ఇందులో 3 చెంచాల నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు, చెంచాడు మినపప్పు, శనగపప్పు, కళ్యామాకు నలిచేయాలి, వాసన మంచిగా వస్తుంది. ఎండుమిరపకాయలు, చెంచాడు పసుపు, చెంచాడు ఇంగు ఇందులో పోసుకోవాలి. ఈ చల్లచారు చేసే అమ్మ పేరు శ్యామల. ఈమె చాలా రుచికరమైన వంటలు చేస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, తగినంత ఉప్పు వేయాలి. 2 నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుడు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఈ మట్టి కంచుల్లో ఇప్పుడు చల్లచారు పోపు పెట్టుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఈ మట్టి కంచుల్లో ఏది చేసుకున్నా ఆరోగ్యానికి చాలా మంచిది. చల్లచారు రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో పోసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఎండాకాలంలో ఇలా చల్లచారు చేసుకొని తింటే ఆరోగ్యానికి చల్లదనం.